హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. దర్శక ధీరుడు రాజమౌళి ఒకప్పుడు తన ప్రతి సినిమా ఓ సంచలనం, ఇప్పుడు తన ప్రతి సినిమా ఓ చరిత్ర. బాహుబలి సినిమాతో బాలీవుడ్, టాలీవుడ్ వైపు చూసేలా చేస్తే, ట్రిపుల్ ఆర్ సినిమాతో హాలీవుడ్ సైతం టాలీవుడ్ వైపు చూసేలా చేశారు జక్కన్న. ఇక నెక్స్ట్ మూవీని సూపర్ స్టార్ మహేష్ బాబుతో చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీ కోసం తన రూట్ మార్చి ఎలాంటి అనౌన్స్మెంట్ చేయకుండా సైలెంట్ గా షూటింగ్ చేసేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ మూవీ సెట్ తోనే సరికొత్త రికార్డ్ సెట్ చేస్తారని వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆ సెట్ ఏంటి, సెట్ చేసిన రికార్డ్ ఏంటి? సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి కాంబోలో రూపొందుతున్న ఈ సినిమాకి పాన్ ఇండియా రైటర్ విజయేంద్ర ప్రసాద్ కథ అందించారు. ఆల్రెడీ 2 స్కెడ్యూల్స్ కంప్లీట్ అయ్యాయి. ఈ స్కెడ్యూల్లో మహేష్ బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రియాంక చోప్రాలపై కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. తాజా స్కెడ్యూల్ కెన్యాలో ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. అయితే ఈ సినిమాలో కీలకమైన వారణాసి సెట్ను రామోజీ ఫిలిం సిటీలో వేస్తున్నారట. ముందుగా వారణాసిలోనే తీయాలి అనుకున్నప్పటికీ అక్కడ అంత జనాల మధ్య షూట్ చేయడం అంత ఈజీ కాదనే ఉద్దేశంతోనే సెట్ వేయాలని ఫిక్స్ అయ్యారంట. వారణాసి నగరాన్ని తీర్చిదిద్దుతున్నారంట. ఇందులో నదీ తీరాలు, షూట్లు, పురాతన దేవాలయాలు ఇలా అన్నింటికి సంబంధించిన సెట్ వేస్తున్నారంట. ఈ సెట్కే 50 కోట్ల ఖర్చు అవుతుందంట. ఇప్పటి వరకు ఇండియాలోనే 50 కోట్లు ఖర్చు పెట్టి సెట్ ఎవరూ వేయలేదు. బాలీవుడ్ ఫిల్మ్ మేకర్ సంజయ్ లీలా బన్సాలి భారీ సెట్ వేస్తుంటారు. దేవదాస్, బాజీరావు మస్తానీ, హీరామండి చిత్రాలకు 15 నుంచి 20 కోట్లు ఖర్చు పెట్టి సెట్స్ వేశారు. ఇప్పటి వరకు సెట్స్ కోసం ఎక్కువ ఖర్చు పెట్టారంటే ఇవే. ఇప్పుడు వీటికి మించి సెట్ కోసం 50 కోట్లు ఖర్చు పెట్టడం విశేషం. ఈ విధంగా ఎస్ఎస్ఎంబి 29 సినిమా సెట్తోనే సరికొత్త రికార్డ్ సెట్ చేసింది. ఈ టోటల్ మూవీ బడ్జెట్ విషయానికి వస్తే 1000 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. అయితే అంతకు మించి బడ్జెట్ పెరిగినా పెరగవచ్చు అంటున్నారు. ఇప్పటి వరకు ఇదే హైయెస్ట్ బడ్జెట్తో రూపొందిన ఇండియన్ సినిమాగా చరిత్ర సృష్టిస్తుంది. ఈ విధంగా మహేష్ రాజమౌళి షూటింగ్ స్టార్ట్ చేయడంతోనే సెట్ బడ్జెట్ విషయంలోనూ మూవీ బడ్జెట్ విషయంలోనూ రికార్డులు క్రియేట్ చేశారు. ఇక ప్రమోషన్స్, కంటెంట్స్, రిలీజ్ తర్వాత ఎలాంటి రికార్డులు సెట్ చేస్తారో అనేది అందరిలోనూ ఆసక్తి కలిగిస్తుంది. ప్రముఖ నిర్మాణ సంస్థ దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై డాక్టర్ KL Narayana చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీని 2027లో రిలీజ్ చేయనున్నారని సమాచారం.